చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన సందర్భంగా బీసీసీఎల్ రాష్ట్ర నాయకుడు జగన్నాథం వృద్ధులకు ఆహారం అందించి స్వీట్లు పంచిపెట్టారు. బీసీసీఎల్ రాష్ట్ర నాయకుడు జగన్నాథం చంద్రబాబు ధర్మాన్ని కాపాడడానికి గౌరవ సభలో అడుగుపెట్టిన సందర్భంగా రోగులకు మరియు వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు ఆహారం, స్వీట్లు పంచిపెట్టారు. అదేవిధంగా ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని ప్రమాణ స్వీకారం సందర్భంగా పేదలకు, రోగులకు, వృద్ధులకు వస్త్రాలు, ఆహారం అందజేశారు. స్వామి వివేకానంద పుస్తకాలు ప్రసాదంగా అందజేశారు.
నవ్యాంధ్రప్రదేశ్కి నవ్వుగా తయారైంది. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కౌరవ సభలో నేను ఉండును అని చెప్పి గౌరవ సభలో అడుగు పెడతానని మొట్టమొదటిసారిగా నిన్న అడుగు పెట్టిన దానికి అలాంటి శుభ సందర్భంగా Tirupati లో భగవంతుడి సన్నిధిలో Tirupati లో ఉన్నటువంటి ఆర్ని శ్రీనివాసులు అయితేనేమి, అదేవిధంగా నాణ్యన్న అయితేనేమి, వీళ్ళందరూ కూడా అడుగు పెట్టిన శుభ సందర్భంగా అసెంబ్లీలో మేమందరూ కూడా పండుగ చేస్తున్నాం. కానీ అందరూ ఎక్కడో చేసుకుంటున్నారు. కానీ మేమందరూ కూడా ఇటు దేవతామూర్తులు లాంటి వాళ్ళు వీళ్ళ ముందర మేమందరూ కూడా కలిసి స్నేహితులు, మిత్రులు, శ్రేయభిలాసులు గౌరవ సభ అంటే ఏమని నిన్న అందరూ చూశారు. గౌరవంగా ఎలా ప్రతిపక్ష నాయకుడు కూడా తనతో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ప్రతిపక్ష నాయకుడు వస్తున్నారు, అతన్ని గౌరవించండి, అతని కారును కూడా లోపల పెట్టించండి అని చెప్పారు. అతనికి ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మర్యాద ఎలాదంటే బయట దేశాలకు వెళితే అతను పూర్ణ కుంభ స్వాగతంతో మర్యాద పూర్వకంగా బయట దేశాలందరూ కూడా అతను తీసుకెళ్తారు. అలాంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తిని మనమందరూ కూడా గౌరవ సభలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా Tirupati లో మనమందరూ కూడా టీఎంసీ మున్సిపల్ పార్క్ దగ్గర ఈ అందులైనటువంటి దేవతామూర్తుల సమక్షంలో వాళ్ళకందరూ కూడా నోరు తీపి స్వీట్ ఇచ్చి పంచుకొని ఈ కార్యక్రమం చేసిన సందర్భంగా స్నేహితులు, మిత్రులు అందరూ కలిసిన ప్రత్యేకమైన అందరికీ ధన్యవాదాలు.